మంగళవారం రోజు మధ్యాహ్నం గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లి గ్రామ శివారులో రైల్వే ట్రాక్ పక్కన జరిగిన ఒక మహిళ హత్య కేసును ఈరోజు Gajwel P S S H O and D I వాళ్ళ సిబ్బంది ఛేదించడం జరిగింది. నిందితుడిని గుర్తించి ఐడెంటిఫై చేయడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. కేసు యొక్క వివరాలు ఏమనగా, ధర్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన నల్ల సత్యవ్వ వైఫ్ ఆఫ్ కృష్ణారెడ్డి అనే ఆమె దాదాపు డెబ్బై సంవత్సరాల వయసు ఉంటుంది ఈమెకు. ఈమె అందాజా మధ్యాహ్నం సమయంలో రెండు గంటల ప్రాంతంలో తన వ్యవసాయ పొలంలో గడ్డి కాల్చేద్దామని ఇంటి నుండి కొడవలి అగ్గిపెట్టె తీసుకొని తన పొలానికి పోతుంది. అదే సమయంలో నేరస్తుడైనటువంటి కిచ్చిగారి శివశంకర్, ఇతనికి థర్టీ సిక్స్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఇతని స్వగ్రామము కోమటిపల్లి విలేజ్ ఆఫ్ వెల్దుర్తి మండల్, మెదక్ డిస్ట్రిక్ట్. కానీ ప్రస్తుతం చేగుంటలో నివాసం ఉంటున్నాడు. ఇతను మోటార్ సైకిల్ పైన చేగుంట నుంచి గజ్వేల్ వచ్చి మళ్ళా తిరుగు ప్రయాణంలో ధర్మారెడ్డిపల్లి గ్రామ సమీపంలో పోగానే అదే సమయంలో ఈ మహిళ కూడా రోడ్డు మీద వెళ్తూ ఉంది. మనకు అక్కడ రోడ్డు మీద ఫస్ట్ పోతున్న సీసీ ఫుటేజ్ కూడా మనకు కనిపిస్తుంది. మహిళ పోతున్నది ఒంటరిగా. ఈ ఒంటరి మహిళ గోల్డ్ చైన్ వేసుకున్నది ఇతను అబ్జర్వ్ చేసి ఆమెతో పాటు పొలం దగ్గరికి ఫాలో అయినాడు. ఫాలో అయిపోయి ఆమె యొక్క మెడలో ఉన్నటువంటి గోల్డ్ చైన్ స్నాచ్ చేసే సమయంలో ఆమె రెసిస్ట్ చేస్తుంది. ఆమె రెసిస్ట్ చేయగానే ఆమె చేతిలో ఉన్నటువంటి కొడవలు తీసుకొని ఆమె మెడపైన మరియు చేతిపైన దాడి చేసి నరికి ఆమెను హత్య చేయడం జరుగుతుంది. హత్య చేసి ఆమె మెడలో ఉన్నటువంటి పుస్తెల తాడు మరియు చెవి కమ్మలు తీసుకొని ఆ కొడవలు తీసుకొని కూడా మళ్ళీ అతను బైక్ పైన వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసులో నేరస్తుని గుర్తించడానికి దాదాపు గజ్వేల్, చేగుంట మరియు ఎన్ రూట్లో మేము ఒక నూట యాభై సీసీ కెమెరాలు మేము మరి రిపీటెడ్ ఒక్కో దాన్ని రెండు మూడు సార్లు కూడా అబ్జర్వ్ చేసి ఈ ఐడె అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇతన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత అతని దగ్గర నుంచి వృద్ధురాలు చెందినటువంటి ఈ బంగారు చైన్, గోల్డ్ చైన్ మరియు కమ్మ, ఆమె యొక్క కొడవలి కూడా అతని నుంచి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంతో పాటు ఇతని పైన ఇంతకుముందు కూడా మెదక్ పోలీస్ స్టేషన్లో బైక్ థెఫ్ట్ ఉంది, రామాయంపేట పోలీస్ స్టేషన్లో వీళ్ళ వైఫ్ పెట్టినటువంటి హరాస్మెంట్ కేసు ఉంది, గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఒక యాక్సిడెంట్ కేసు ఉంది. దాని తర్వాత ఇతను బైకులు దొంగిలించినాడు. వాళ్ళకి ఇంకా అరెస్ట్ కానటువంటి మేడ్చల్, కామారెడ్డి పోలీస్ స్టేషన్లో కూడా రెండు ఎఫ్ఐఆర్ ఉన్నాయి. మొత్తం మూడు బైక్ థెఫ్ట్ కేసులలో, ఒక హరాస్మెంట్ కేసులో, ఒక యాక్సిడెంట్ కేసులో ఇతను నిందితుడు ఇంతకుముందు. ఈ కేసులతో పాటు ఇంకో మూడు అదనంగా బైకులు దొరికినాయి. మొత్తం ఇతని దగ్గర మూడు గ్లామర్ బైకులు, ఒక రెండు యాక్టివా బైకులు ఇతని నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇంకా మూడు బైకులు ఎక్కడెక్కడ ఎఫ్ఐఆర్లో వెరిఫై చేయాల్సి ఉంది. దాని తర్వాత ఇటు కేసులో మాకు మొట్టమొదటి క్లూ ఈ ఫస్ట్ సీసీ ఫుటేజ్ ఆ లేడీ అక్కడ నుంచి సింగల్గా వెళ్తున్నది తీసినాము. దాని తర్వాత సెకండ్ ఫుటేజ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చిన్న ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నట్లు క్లూ ఉంది మనకు. ఆ వ్యక్తిని దాదాపు ఐదారు వందల మీటర్ల దూరం నుంచి ఒక సీసీ కెమెరాలో కవర్ అయింది. ఆ సింగిల్ వ్యక్తిని ఎవరినో ఐడెంటిఫై చేయాలనే క్రమంలో మేము వెతుకుతున్న క్రమంలో అక్కడ మధ్యాహ్నం పూట ఒక రెడ్ కలర్ బైక్ నిలబడ్డదని ఒక సమాచారం వచ్చింది మాకు. ఆ సమాచారం పైన రెడ్ బైకులు అక్కడ నుంచి ఏవేవి పాస్ అయినాయి, ఒక స్ట్రెచ్లో పాస్ కావడానికి సీన్ ఆఫ్ ఆఫెన్స్ కంటే ముందు తర్వాత తీసుకొని ఒక ఏడు కిలోమీటర్ల స్ట్రెచ్లో దాదాపు ఏడెనిమిది నిమిషాలు పాస్ అయ్యే క్రమంలో ఎక్కువ టైం తీసుకున్నట్టు ఈ రెడ్ బైక్ లేదో మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. దాదాపు ఇతను నలభై మూడు నిమిషాలు సీన్ ఆఫ్ ఆఫెన్స్లో హాఫ్ అన్ అవర్ ఉన్నాడు కాబట్టి నలభై మూడు నిమిషాల టైంలో ఫస్ట్ సీసీ కెమెరా నుంచి సెకండ్ సీసీ కెమెరా మధ్యలో పాస్ కావడం జరిగింది. అట్లా ఐడెంటిఫై చేసినాం. అతను హెల్మెట్ పెట్టుకుని ఉన్నాడు. ఆ హెల్మెట్ ఎక్కడ తీస్తాడు పర్సన్ ఎవరైనా ఐడెంటిఫై చేస్తూ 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 నూట యాభై సీసీ కెమెరాలు వెతికినాం. ఒక చోట సీసీ కెమెరాలో హెల్మెట్ లేనటువంటి ఫోటో దొరికింది మాకు. దాని తర్వాత ఒక నంబర్ దొరికింది మాకు. ఆ నంబర్ ఐడెంటిఫై చేసినాం. ఇదే ఆ నంబర్, ఇదే ఈ నంబర్ వేసుకొని తిరిగినాడు ఆ దొంగ బైక్. ఈ నంబర్ ఐడెంటిఫై చేసిన చూసినట్టయితే ఈ నంబర్ మేము చూస్తే ఇది మోటార్ సైకిల్ కాదు, అసలు ఇది ఫేక్ నంబర్ వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. తదనంతరం ఆయన మూమెంట్ వచ్చింది పోయింది ఐడెంటిఫై చేసి ఎట్టకేలకు చే చేగుంటలో అతను ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అతను ఇంటరాక్ట్ చేస్తే ఈ నేరంతో పాటు ఇంకో దాదాపు ఐదు బైకులు అతనితో నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఆల్రెడీ ఒక బైకు మెదక్లో రికవర్ చేయడం జరిగింది. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపుతున్నాం. ఈ కేసులో గజ్వేల్ ఇన్స్పెక్టర్ సైదా మరియు డిఐ రాజు వాళ్ళ క్రైమ్ సిబ్బంది యాదగిరి మరియు వెంకటేష్ క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా ఎక్సలెంట్ వర్క్. దాదాపు వారం రోజుల నుంచి ప్రతిరోజు రాత్రి బాలు కష్టపడకుండా సీసీ ఫుటేజ్ అన్ని చాలా ఓపికతో తీసి అతను స్టార్ట్ అయిన నుంచి మళ్ళీ రిటర్న్ రిటర్న్ పోయిన తర్వాత వరకు కూడా ప్రతి సీసీ కెమెరాను అబ్జర్వ్ చేసి వీళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇతను ఎంత ప్రొఫెషనల్ అంటే అతను వెళ్ళగానే మళ్ళీ బండి నెంబర్ మార్చేసినాడు, డ్రెస్ మార్చేసినాడు, స్నానం అంతా ఫ్రెష్ చేసేసి మళ్ళా వేరే చోటుకి వెళ్ళిపోయినాడు. మేము చేగుంట వరకు రీచ్ అయిపోయిన తర్వాత కూడా ఒక జంక్షన్లో మళ్ళీ ట్రాక్ మిస్ అయింది. రకరకాల ఆ ఏరియా అంతా కవర్ చేసేసి ఎట్టకేలకు మా క్రైమ్ సిబ్బంది అంతా అతన్ని లొకేట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా సిపి మేడం కూడా వీళ్ళ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ ఈ క్రైమ్ పార్టీ మరియు ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా రివార్డ్ ప్రపోజ్ చేయమని చెప్పడం జరిగింది. రివార్డ్ ప్రపోజ్ చేస్తున్నాం. ఈ కేసు డిటెక్షన్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఇన్స్పెక్టర్ సైదా, ముత్యం రాజు, యాదగిరి ఏఎస్ఐ వెంకటేష్, అందరు క్రైమ్ సిబ్బందితో అందరూ కూడా అభినందనలు తెలియజేయడం జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.